కోడలి పట్ల తండ్రిలాగా వ్యవహరించాల్సిన సొంత మామే హద్దుమీరి ప్రవర్తించాడు. కొడుకులేని సమయంలో కోడలిపై లైంగిక వేధింపులకు దిగాడు. కోరిక తీర్చడానికి శతవిధాలా ప్రయత్నించాడు. తీరు మార్చుకోవాలని కొడుకు ఎంత చెప్పినా వినకుండా అలాగే ప్రవర్తించాడు. చివరికి ఆ కొడుకు చేతిలోనే దారుణ హత్యకు గురయ్యాడు.
కోడలిపై మామ లైంగిక వేధింపులు, పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించిన అదే తీరు. విసుగు చెంది తండ్రినే హత్య చేసిన కొడుకు. మానవ సంబంధాలు చెదిరిపోతున్నాయి. తండ్రిలా అండగా ఉండాల్సిన మామే కోడలిపై కన్నేశాడు. కొడుకు లేని సమయంలో కోరిక తీర్చాలని వేధించాడు. ఈ విషయం తెలుసుకున్న కొడుకు పద్ధతి మార్చుకోవాలని హెచ్చరించాడు. అయినా కూడా అలాగే వేధిస్తుండటంతో ఆ తండ్రినే కడతేర్చాడు ఓ కొడుకు. ఈ నెల 26న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. మిస్టరీ కేసుగా నమోదు చేసుకున్న పోలీసులు కొడుకును విచారించగా ఈ విషయం వెలుగులోకొచ్చింది. తన భార్యతో ప్రతిరోజు అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడనే కోపంతోనే హత్య చేసినట్టు ఒప్పుకున్నాడు. పాల్వంచ పట్టణ సిఐ వినయ్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం పట్టణంలోని శేఖరం బజారుకు చెందిన బోడా రామ్దాసు ఈ నెల 26న మృతి చెందాడు. పోలీసులు అనుమానాస్పద స్థితిలో మృతి చెందినట్లు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై పోలీసులకు అనుమానం రావడంతో మృతుడి కుమారుడు చంటిని అదుపులోకి తీసుకుని తమదైన స్టైల్లో విచారించారు. ఇటు పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా గొంతు నులిమి చంపినట్లు తేలడంతో చంటిని లోతుగా విచారించారు. ప్రతిరోజు తన భార్యను వేధిస్తుండడం, ఇంట్లో ఎవరూ లేని సమయంలో అసభ్యకరంగా ప్రవర్తిస్తుండటం వల్లే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు ఒప్పుకున్నాడు. తన భార్యను వేధించడం మానుకోవాలని ఎన్నోసార్లు తన తండ్రిని హెచ్చరించానని, అయినా కూడా తన తండ్రిలో ఎలాంటి మార్పు రాలేదని నిందితుడు పోలీసులకు వివరించాడు. తండ్రి వేధింపులతో తన భార్య రోజూ ఇబ్బంది పడేదని నిందితుడు పోలీసులకు తెలిపాడు. ఇదే విషయంలో ఓసారి తండ్రికి నచ్చజెప్పేందుకు ప్రయత్నించగా వినకుండా మరోసారి వేధింపులకు పాల్పడ్డాడని, ఆ కోపంలో గొంతు నులిమి చంపానని నిందితుడు ఒప్పుకున్నాడు.
తండ్రిని హత్య చేసిన అనంతరం నిందితుడు పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించాడు. తన తండ్రి ఉన్నట్లుండి చనిపోయాడని బంధువులను నమ్మించే ప్రయత్నం చేశాడు. తనకు ఏం తెలియదన్నట్లు నటించాడు. ఇదంతా అందరూ నిజమే అనుకున్నారు. కాని పోలీసుల విచారణలో అసలు విషయం బయటపడింది. నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ వెల్లడించారు.